శాంతి దొరకటం లేదండి. శాంతి దొరికి ఎక్కడ దాక్కుందో శాంతి? అందుకే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉందండి అది. అసలు మన బుద్ధి మంచిదైతే శాంతి ఎందుకు రాదు? మన బుద్ధి మంచిది కాక, మన బుద్ధి మంచిదైతే శాంతి అంతటా ఉన్నది. కృష్ణుడి గీతలో చెప్తాడు, నువ్వు కాలువ గట్లంటానే లేకపోతే నూతుల చుట్టూరిని చెరువు గట్లండి తిరగటం ఎందుకురా? ఇంకా చెయ్యి అలా చాస్తే నీకు తాగటానికి మంచినీళ్ళు దొరుకుతున్నాయనుకో, కాలువ గట్లంటా నూతుల దగ్గరికి వెళ్ళవలసిన పని నీకేమిటన్నాడు కృష్ణుడి గీతలో. రెవల్యూషనరీ. నీకు ఇలా చెయ్యి ఇలా చాచావనుకో, తాగటానికి మంచినీళ్ళు దొరుకుతున్నాయనుకో, కాలువ దగ్గరికి వెళ్ళటం ఎందుకు, చెరువు దగ్గరికి వెళ్ళటం ఎందుకు, నుయ్యి దగ్గరికి వెళ్ళటం ఎందుకు? నువ్వు చెయ్యి అలా చాచావు, నీకు కావాల్సిన మంచినీళ్ళు దొరుకుతున్నాయి. మంచినీళ్ళు దొరికినప్పుడు నుయ్యి దగ్గరికి పరిగెట్టడం ఎందుకు నువ్వు? అలాగే నీకు ఎటు చూసినా శాంతి, నువ్వు శాంతిలోనే కూరుకుపోయినప్పుడు, ఎటు చూసినా నీకు శాంతిలో ఉన్నప్పుడు, బయట శాంతి, లోపల శాంతి, పైన శాంతి, కింద శాంతి, కుడి పక్కన శాంతి, ఎడం పక్కన శాంతి, ఎటు చూసినా శాంతి. అటువంటప్పుడు నువ్వు శాంతి కోసం ఎక్కడికో పరిగెట్టేందుకు అయ్యా? నీకు మంచినీళ్ళు తాగటానికి చేతికి అందేటప్పుడు ఎక్కడో నూతి దగ్గరకో చెరువు దగ్గరకో నది దగ్గరకో పరిగెట్టవలసిన పని ఏంటి నీకుంది? Universal message.